తెలుసు
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం పట్టణం నందు మరి ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. పెద్దలకి జాకీర్ హుసేన్ గారు, మరి సారు నాగరాజ్ సార్ గారికి, మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ఉద్యమ అభినందనలు తెలుపుతున్నా.
నాగరాజు.
ఏదైతే ఈ దేశంలో సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలకు సంబంధించినటువంటిది, మరి ఈ దేశ మూల నివాసులను పిలుస్తున్నటువంటి, మరి కులం పేరుతో మతం పేరుతో విభజించి పాలిస్తున్నటువంటి పరిస్థితులు, మరి ఈ దేశంలో ఎక్కడ ఏమి సేవా కులాలు, వృత్తి కులాలు, సంపన్న కులాలుగా మరి విభజించు పాలించు అనేటువంటి ఆలోచన విధానంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితులు మనకు అందరికి కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈనాడు మరి ముఖ్యంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. దేనికంటే అలుపెరగని ఉద్యమకారుడిగా, ఒక ఉద్యమం చేయాలంటే, ఒక కుగ్రామంలో చేయాలంటే, అందులో కులాల్లో కింద కులాలు చేయాలంటే చాలా ఆటుపోట్లు. మరి ముఖ్యంగా శత్రువు ఎవరో గారు, మహాత్మా పూలే గారు చెప్పినట్లు, నా వాళ్ళే నాకు శత్రువులు, నా వాళ్ళే నాకు వెన్నుపోటు పొడుస్తారు అనేటువంటి ఏదైతే చెప్పారో, మరి అటువంటిది తెలిసి తెలియనటువంటి మూర్ఖత్వంతో మన వాళ్ళు మనకు వెన్నుపోటు పొడిచినా కూడా మన వాళ్ళని దాటుకొని ముందరుండేవాడు వాడిని ఎదిరేవాడు అంటే పెద్ద సాహసోపేతం కాదు అని చెప్పారు. మన వాడిని మనం ఎదిరించినప్పుడే సాహసోపేతం అన్నారు. మన వానికి మనం కనువిప్పు కలిగించినప్పుడే సాహసోపేతం అన్నారు మహాత్మా పూలే గారు. మరి మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ఉద్యమం మాదిగ దండోర ఉద్యమం ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం, ఏడుగురి ధర్మాసనం చంద్రచూడ్ గారి యొక్క నాయకత్వంలో మరి ఆరుగురు ఎవరైతే జడ్జిలు ఉన్నారో ఉన్నత న్యాయస్థానము వారు అడుగుతున్నటువంటిది న్యాయబద్ధకము అని చెప్పారు. మరి చెప్పి తీర్పునిచ్చారు. మరి ఆ తీర్పుకి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది అవసరం ఎంతైనా ఉంది అని 30 ఏండ్లు అలుపెరగని ఉద్యమకారుడు మందకృష్ణ మాదిగన్న గారికి మరొక్కసారి జై భీములు, ఉద్యమ అభినందనలు చెప్పుకుంటున్నాం. మరి దాంతోపాటు ఈ దేశంలో 1931 తర్వాత, 1931కి ముందు బ్రిటిష్ కాలంలో మరి జనాభాలో కుల జనాభా ఎంతమంది తేల్చారు. మరి మనకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు మరి రాజ్యాంగ ప్రకారం నా ఎస్సీ సోదరులకి, నా ఎస్టీ సోదరులకి వాళ్ళకి హక్కు ఉంది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి జనగణనలో వాళ్ళ కులగణన తెలుస్తున్నది. మరి బీసీలు అయినటువంటి ఈ దేశం మూల నివాసులైనటువంటి సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలు మాకు బ్యాక్ బోన్ అని చెప్పి బ్యాక్గా దొబ్బేస్తున్నటువంటి పరిస్థితుల్లో బీసీలు ఏం చేస్తున్నాము, బీసీలు ఎక్కడ పోయారు అని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి రాష్ట్ర స్థాయిలో బీసీ కమిషన్ తీసుకొచ్చినటువంటి కర్పూరి ఠాకూర్ గారు, బిపి మండల్ గారు, అనేకమైనటువంటి ఊసా సాంబశివరావు గారు, అనేకమైనటువంటి ఉద్యమ నాయకులు ఉన్న కార్యాచరణలో ఎక్కడ లోపం జరుగుతున్నది. దీనికంతా కూడా కుల మూలాలు, మంగలి చాకలి, బోయ, కమ్మరి, కుమ్మరి, ఇలాగ అనేకమైనటువంటి కులాలు, దాదాపు 3000 పైచులుకున్నటువంటి కులాలు అందరూ కూడా ఏకం కావాలంటే ఎంత సంస్కరణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మనకు రావాల్సినటువంటి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన వాటా ఎక్కడ పోతున్నది? అణగారిపోతున్న, అన్యాయమవుతున్న ఈ పార్టీలకి ఊడిగం చేస్తున్నటువంటి బీసీలు ఇంకా సేవలోనే మిగిలిపోతున్నారు, ఇంకా దరిద్రులుగానే మిగిలిపోతున్నారు. ఈ దేశంలో ఇంకో దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే చెట్లకి ఒక లెక్క ఉంది, జంతువులకి ఒక లెక్క ఉంది, పక్షులకి ఒక లెక్క ఉంది, మృగాలకి ఒక లెక్క ఉంది. బీసీలుగా బతుకుతున్నటువంటి మానవులైనటువంటి బీసీలకి లెక్కలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, జనగణనలో కులగణన ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి మేమెంతమంది మాకు అంత వాటా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి డేటా అంతా కూడా మన రాష్ట్రం వరకు వస్తే గతంలో ఉన్నటువంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో ఆనాడు మేము జనగణనలో కులగణన తెలుస్తామని చెప్పారు. ఆ డేటా సంపాదించారు వార్డు వార్డు ఎంట్రీతో. ఆ డేటా అట్లా భద్రపరుచుకున్నారు, ప్రభుత్వం వెళ్ళిపోయింది. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళు కూడా బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తామన్నారు, దాన్ని స్వాగతిస్తున్నాము, అభినందిస్తున్నాం. ఎలాంటే బీసీలకి ఆత్మరక్షణ చట్టం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంతోపాటు ఏదైతే బీసీల్లో కూడా 27% విద్యా ఉద్యోగాల్లో ఉంది, 24%తో లాస్ట్ ఎలక్షన్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు నిర్వహించేశారు. మాకున్నట్టు 34% చేసి 10% తగ్గించి కుదించేసి తీసేశారు. దాంట్లో 16,000 పోస్టులు ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచులుగా ఉన్నటువంటి ఈ స్థానిక సంస్థల్లో కౌన్సిలర్లుగా మా యొక్క అవకాశాలు కోల్పోయాము బీసీలు. మరి యథాతథ ముందు ఉన్నటువంటి 34%తోనే మళ్ళీ ఎన్నిక స్థానిక సంస్థలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో అయితే మరి ముఖ్యంగా ఇంకో అడుగు ముందుకేసి ఉన్నటువంటి రిజర్వేషన్తోనే పాపము మన గౌరవ ముఖ్యమంత్రి ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు నిర్వహించేస్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్య అక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలు ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులుగా ఉండ కూడా అడ్డుకోలేకపోతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.
మరి అదే మేము ఇంకోటి డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, అలాగే గౌరవ ఒక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, నారా లోకేష్ గారు ఉన్నారో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి సత్యకుమార్ గారు మన జిల్లా మంత్రివర్గంలో పనిచేస్తున్నారు, ఆయన బీసీ నాయకుడు. మరి వీళ్ళకంతా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, బీసీల్లో కూడా జనగణనలో కులగణన తీయాలి, అలాగే బీసీల్లో కూడా రాజకీయ వర్గీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంబీసీలు అనేటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ సేవా కులాలు, సంచార జాతి కులాలు, వృత్తి కులాలు.
నేను మియన్ జాకీర్ హుస్సేన్, సామాజిక కార్యకర్త, రాజకీయ విశ్లేషకునిగా మాట్లాడుతున్నాను. సో ఈరోజు చాలా శుభ పరిమాణం, ముఖ్యంగా దళిత సోదరులందరికీ నా శుభాశిస్సులతో. ఎందుకంటే జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలనాత్మకమైనటువంటి తీర్పు చాలా ఆహ్వానించదగ్గది. ఎందుకంటే సో ఈ వర్గీకరణ విషయంలో దాదాపు 3 దశాబ్దాలుగా చాలామంది అనేక మంది ఉద్యమకారులు కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు. సో ఈయన కృషి అజరామరణం. వాస్తవానికి చెప్పాలంటే ఈయన ఎన్నో ఏళ్ల నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దళితుల్లో ఎవరి హక్కు వారికి రావాలి, ఎవరికి వాటా వాళ్ళు రావాలి. ఎందుకంటే ఉపకులాలు చాలా ఉన్నాయి, కానీ ఈ యొక్క దళితుల్లో కూడా ఒక వర్గం మాత్రమే సో పూర్తి స్థాయి సో రిజర్వేషన్లు పొందుతూ ఆ వర్గం మాత్రమే ఉంది అన్న ఆలోచనతో సో అనేక రకాల కోణాల్లో విచారించిన తర్వాత ఖచ్చితమైనటువంటి న్యాయం దళితులు జరగాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం కాన్స్టిట్యూషన్లో పేర్కొన్నారో ఆ విధంగా పూర్తి స్థాయి న్యాయం జరగట్లేదు అని గుర్తించినటువంటి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు తన ఉద్యమాన్ని దాదాపు 3 దశాబ్దాలుగా చేస్తూ వచ్చారు. సో ఈరోజు సుప్రీంకోర్టు ఈ యొక్క ఏదైతే వర్గీకరణ కార్యక్రమాన్ని పూర్తి స్థాయి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత 7 జడ్జీల సమక్షంలో ఒక ధర్మాసనాన్ని చంద్రచూడ్ గారు సో దాన్ని పూర్తి స్థాయి పరిశీలించిన అనంతరం వీరికి ఖచ్చితమైనటువంటి న్యాయం జరగాలి, వీరి హక్కు వీరికి రావాలి అని న్యాయపరమైనటువంటి చిక్కులు మొత్తం తొలగిస్తూ వారికి ఖచ్చితంగా జస్టిస్ ఈ యొక్క చంద్రచూడ్ గారు పూర్తి న్యాయం చేస్తూ వాళ్ళకు తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయి సో మైనార్టీల తరఫున అయితేనేమి బీసీల తరఫున పూర్తి స్థాయి మేము ఆహ్వానిస్తున్నాం. అంతేకాక ఇక్కడ ఇంకో విషయం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎంబీసీలు ఉన్నారు, బీసీలలో కూడా ఎంబీసీలు సో అనాదిగా ఇప్పటి నుంచి కాదు, చారిత్రపరంగా చూసుకుంటే సో అనాదిగా గతంలో నుంచి అనేక సంచార జాతులు అయితేనేమి, మంగలి కుమ్మర, అదేవిధంగా బోయ అయితేనేమి, సో వీళ్ళకు పూర్తి స్థాయి న్యాయం జరగట్లేదు. వారికి రావాల్సిన హక్కులు, వారికి రావాల్సిన రాజకీయ వాటా అయితేనేమి, విద్యా ఉద్యోగాల్లో అయితేనేమి పూర్తి స్థాయి వారు ప్రతిఫలాలు అందుకోలేకపోతున్నారు. ఈ ప్రతిఫలాలు మాకు కావాలి, ఖచ్చితంగా రావాలి అనే ఆలోచనతో బీసీలు కూడా ఎప్పుడైతే ఈ యొక్క చంద్రచూడ్ గారి తీర్మాన ఈ యొక్క జడ్జిమెంట్ని చూసిన తర్వాత వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా బీసీలకు కూడా కులగణన జరగాలి, ఎంబీసీలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మాలో కూడా కులగణన చేయాలి అనే డిమాండ్ పెరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు ప్రెస్ మేము మీడియా సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మీడియా కార్యక్రమం మీడియా సమక్షంలో జరుగుతున్న ఈ కార్యక్రమం త్వరలో పెద్ద ఉద్యమంలో కూడా తయారవుతుంది అనడానికి ఎటువంటి సంకోచం లేదు. కాబట్టి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి పూర్తి స్థాయి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఇంతవరకు చట్టసభల ముఖం చూడని, కాలు పెట్టనటువంటి కులాలు ఉన్నాయి. వాళ్ళు చట్టసభల్లో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా కులగణన జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి, ఖచ్చితంగా కులగణన చేసే తీరాలని చెప్పి కూడా నేను మీడియా సమక్షంగా డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.
ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం. నా పేరు కమ్మూరు నాగరాజు. నేను గత సంవత్సరం జరిగిన పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశాను. నేను ఒక బీసీ నాయకుడిని, అలాగే రాజకీయ విశ్లేషకుని కూడా. ఈరోజు మీడియా ముఖంగా మీ అందరి ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిందో దాని గురించి కొద్దిగా డిస్కస్ చేస్తూ బీసీ కులగణన, బీసీలలో ఎంబీసీకి సంబంధించి ఏ విధమైన బీసీలకు ఆశలు ఉన్నాయి వర్గీకరణకు సంబంధించి అన్నది మీ అందరి ముందు పెట్టడానికి, మీ అందరితో దానికి సంబంధించి విషయం పంచుకోవడానికి ఈ విధంగా మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిందో దానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఉన్న ఏడుగురు సభ్యుల ధర్మాసనానికి, మరీ ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారికి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ప్రభుత్వాలకు, మరీ ముఖ్యంగా 30 దశాబ్దాలకు పైగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి పోరాటం, నిరంతర పోరాటం, అలుపెరగని పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ నాయకుడు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి, సో ఇలా ప్రతి ఒక్కరికి, ప్రభుత్వాలకు, దీనికి సహకరించిన ప్రభుత్వాలకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఏడుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే జస్టిస్ డివై చంద్రచూడ్ గారి అధ్యక్షతన తీర్పు వెలువరించిందో, ఏడుగురు న్యాయమూర్తులలో దాదాపు ఆరుగురు న్యాయమూర్తులు ఏకాభిప్రాయం వెలువరించారు. వారి ఏకాభిప్రాయం కూడా దాదాపు 3 అంశాల మీద వెలువరించినట్టు తెలుస్తోంది. అది దానికి సంబంధించి ఏంటంటే, మొట్టమొదటిది ఆర్టికల్ 14 రైట్ టు ఈక్వాలిటీ మీద ఒకటి ఆర్టికల్ 341(2) not against the constitution రెండవది. ఇంకా మూడవ అభిప్రాయం ఏంటంటే ఎస్సీ వర్గీకరణకు తీర్పు అనుకూలంగా వచ్చినప్పటికీ ప్రభుత్వాలు ఇష్టానుసారం వర్గీకరణ చేయడానికి లేదు అన్నది మూడవ అంశం. సో ఈ మూడిటి మీద ఆరుగురు న్యాయమూర్తులు ఏకాభిప్రాయం వెలువరించారు. సో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వెలువరించిన ఈ సందర్భంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఎందుకు జరగాలి, ఏమి అన్నది ఆ మూలానికి పోతే, ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి ఎస్సీలు అత్యధిక జనాభా ఉండే ఎస్సీలు విపరీతంగా రిజర్వేషన్ అనుభవించలేకపోతున్నారు. ఎస్సీలలో ఉండే మాలలు ఆ రిజర్వేషన్ ఎక్కువ శాతం అనుభవిస్తున్నారు అన్నది మొదటి నుంచి వస్తున్న ఒక వివాదాంశం. సో దానికి సంబంధించి ఈరోజు ఏదైతే తీర్పు వెలువరించబడ్డదో నిజంగా ఎస్సీలకు న్యాయం జరుగుతుంది వర్గీకరణ ద్వారా అన్నది అందరికీ మనమందరూ అందరికీ అర్థమయ్యే అంశమే. ఈ సందర్భంలోనే మరొక విషయం అంటే మరీ ముఖ్యంగా బీసీలకు సంబంధించి అత్యధిక శాతం జనాభా ఉండే బీసీలకు సంబంధించి దాదాపు 56% జనాభా ఉండే బీసీలకు సంబంధించి కూడా సుదీర్ఘకాలంగా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. బీసీల కుల గణన, మరీ ముఖ్యంగా ఎంబీసీల వర్గీకరణ, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఏదైతే మీరు మచ్చుకు తీసుకుంటే అందులో వాల్మీకులు ఒకటి, మంగళిలు ఒకటి, చాకలీలు ఒకటి, ఇలా కొన్ని కొన్ని కులాలు ఉన్నాయి, ఉప కులాలు. వీటికి సంబంధించి కూడా ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి, ఖచ్చితంగా కులగణన జరగాలి మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అన్నది కూడా, బీసీల రిజర్వేషన్ అన్నది కూడా ఎప్పుడో చేసిన రిజర్వేషన్. కానీ మీరు గతానికి ఇప్పటికీ చూసుకుంటే బీసీలలో కొన్ని కులాలలో ప్రభుత్వాలు చూపిస్తున్న కనబరుస్తున్న జనాభా కంటే వాస్తవంగా చూస్తే వారి జనాభా విపరీతంగా ఉంది. దీనికి ఒక చిన్న ఉదాహరణగా నేను వాల్మీకి సమాజానికి సంబంధించిన వ్యక్తిని, మా కులానికి సంబంధించి చూస్తే ప్రభుత్వం చూపిస్తున్న లెక్కల ప్రకారం మా జనాభా 9-9.5 లక్ష ఉన్నట్టు చూపిస్తూ ఉంది గత ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ. కానీ వాస్తవంగా చూస్తే వాల్మీకుల జనాభా ఈ రాష్ట్రం మొత్తం మీద 50 లక్షలకు పైన ఉంది. కానీ ప్రభుత్వాలు చూపిస్తున్న జనాభా 9 లక్షలు. దీని నుంచి ఏ విధంగా మాకు నష్టం జరుగుతూ ఉంది అన్నది ఒక అంచనాకు రావచ్చు. ఏ మేర మేము రిజర్వేషన్లు కోల్పోతున్నాము అంటే విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ రిజర్వేషన్లు కోల్పోతున్నాం అనేది మనం తెలుసుకోవచ్చు.
ఈ సమస్య వాల్మీకులది ఒకటే కాదు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉండే మంగళది కానీ, చాకలిది కానీ, ఇంకా ఇతరత్ర కులాలకు కానీ నిజంగా చాలా అన్యాయం జరుగుతుంది. వీరందరికీ బీసీలలో ఉండే వీరందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలి, ఖచ్చితమైన న్యాయం జరగాలి అంటే మొట్టమొదటిగా ప్రభుత్వాలు చేయాల్సింది కుల గణన ఖచ్చితంగా జరగాలి. ఒకటి, ఆ కుల గణన జరిగిన తర్వాత ప్రభుత్వ పరంగా అధికారికంగా ఆ జనసంఖ్య ఎంతైతే వస్తుందో దానికి తగ్గట్టు రిజర్వేషన్లు కేటాయించాలి. రాజకీయ రిజర్వేషన్లు కానీ, విద్యాపరమైన రిజర్వేషన్లు కానీ, ఉద్యోగపరమైన రిజర్వేషన్లు కానీ కేటాయించాలి. మరీ ముఖ్యంగా ఈ ఉపకులాలు కానీ ఏవైతే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడ్డ కులాలకు సరైన న్యాయం ఎప్పుడు జరుగుతుంది అంటే రాజకీయ రిజర్వేషన్లు మొట్టమొదటిగా కల్పించబడ్డప్పుడు. రాజకీయంగా మీరు బాగా చూస్తే